ఇవ్వడమ్మా ఊరినే పిచ్చి మాటలు.
పుకార్లు వస్తున్నాయి. మరి ఎంతవరకు అది?
రాజగోపాల్ రెడ్డికి మినిస్ట్రీ హోమ్ మినిస్ట్రీ ఇచ్చి రేవంత్ రెడ్డి తన మేడ మీద కత్తి తెచ్చుకుంటాడా? హోమ్ మినిస్ట్రీ అనేది చాలా important ministry, next C M home ministry. అందుకని అది ఏం అంత ఇంకోళ్ళకి ఎవరు ఎందుట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎప్పుడు లోపల అసమ్మతి వస్తుందో, ఎప్పుడు గ్రూపులు మారుతారో, ఎప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో హోమ్ మినిస్ట్రీ ఇంకోళ్ళకి ఇచ్చి కత్తి ఇంకోటి చేతికి ఇచ్చేసేసి యుద్ధం చేయడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇప్పుడు యుద్ధం చేస్తున్నది తన పదవి కాపాడుకుంటాడు, ప్రజల కోసం. ప్రజాపాలన గడిది గుడ్డు ఏమీ లేదు, తన పదవి కాపాడుకోవాలి. ఎప్పుడు తను దింపేస్తారో, ఎప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎక్కిస్తారో, ఇదిగో అదిగో అన్నట్టుంది. సో ఆ ఇదిగో ఇదిగో మీమాంస నుంచి బయటపడటానికి, తన పదవి కాపాడుకోవటానికి ఏం చేయాలి, కసరత్తు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, సూ సూట్ కేసులు ఎట్లా ఏర్పాటు చేయాలి, అధిష్టానానికి పంపించడానికి ఎన్ని ప్రయత్నం ఏమి చేయాలి, ఈ ప్రయత్నాల్లో ఉన్నాడు ఆయన. కనుక ఈ ప్రయత్నాల్లో ఉండగా గవుకుని హోమ్ మినిస్టర్ ఇంకోటికి ఇచ్చేసేసి తన మెడ మీద కత్తి తెచ్చుకోడు. కనుక ఇవన్నీ ఒట్టి రూమర్స్, విషయ పరిజ్ఞానం లేకుండా ఏదో అలవోగ్గా మాట్లాడే మాటలు అంతేను.
మంత్రి పదవి ఒకవేళ ఇస్తే ఏది ఇస్తారు సార్ మన రాజగోపాల్ రెడ్డి?
మంత్రి పదవికి మిగతా ఏమైనా ఇస్తారు, ఏముంది, ఉన్న పేరుకు మంత్రి పదవులు మీటింగ్లు క్యాబినెట్ మీటింగ్లో కూర్చుంటే తప్పితే మిగతా మీ ముఖ్యమైనవన్నీ ఉన్నారు ఆల్రెడీ ఐదుగురు, వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, ఆ ఐదుగురు చేతుల్లోనే. ఇంకెళ్తే మిగతా ఉంటాయి కదా, చాలా ఉన్నాయి మినిస్ట్రీలు. ఏదో పేరుకు మినిస్ట్రీ, ఒక మినిస్ట్రీ ఒక సచివాలయం ఉంటుంది, సచివాలయం ఒక రూమ్ ఉంటుంది, మినిస్ట్రీగా ప్రెస్ ప్రెస్లు మాట్లాడి అంతే. చాలా వీళ్ళు ఏ మినిస్ట్రీ ఇచ్చినా ఉన్న పేరుకే కదా కాంగ్రెస్ వాళ్ళు, ఆ పేర్లు పేరుకు మినిస్ట్రీ అంతే, పేరు పేరు మంత్రి గారు అనిపించుకుంటానని చెప్తే వాళ్ళు ప్రాక్టికల్గా పనిచేసేది ఉండదు, చేసేది ఉండదు, ఏముండదు కదా.
ఓకే.
కాంగ్రెస్ కల్చరే అంత కదా. కర్ణాటకలో చూస్తున్నాం కదా, ఏ మినిస్టర్ పనిచేస్తున్నాడు, ఏ మినిస్టర్ ప్రజల తరపున ప్రజల కోసం పనిచేయట్లా, ప్రభుత్వ పాలన అనేది లేదు, వాళ్ళు బట్టి ఎంజాయ్ చేస్తున్నారు అంతే.
ప్రజాపాలన కాదు సార్ అది.
ప్రజాపాలన కాదు, ప్రజావంచన అంతే. కాంగ్రెస్ అధికారంలో ఉందంటే ప్రజావంచన కాదు, ప్రజలను వంచటమే, ప్రజల్ని మోసగించటమే, ప్రజల్ని బుజ్జగించి మోసగి మోసగించటమే. బుజ్జగిస్తారు, తర్వాత టాటా బై బై చెప్తారు. ఇదే వాళ్ళు మా భ్రమలోకి తీసుకెళ్ళటం, భ్రమలో భ్రమ చేయి భ్రమలోకి దింపేయటం వాళ్ళని. ఈ కాంగ్రెస్ ప్రజల కోసం ఏమీ చేయదు. చూసాం కదా, డెబ్బై ఏళ్ళు చూసాం. ఇప్పుడు ఆ దేశమంతా గుర్తించేశారు, తరిమి కొడుతున్నారు. ఏమైనా ఒకటి రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి, అక్కడ కూడా వీళ్ళకి చెల్లు చీటి తొందరలో వస్తాయి వీళ్ళకి. ఎన్ని సంవత్సరాలైనా ప్రజలు ఇంత గడ్డి పెడుతున్నా బుద్ధి రాదు కాంగ్రెస్కి. వాళ్ళ పరిపాలన అంతే, ఆశ్రిత పక్షపాతం, అవినీతి, అబద్ధాలు, ఇవే వాళ్ళ పాలన, అంతకుమించి ఇంకేముండదు. అది ప్రజలు ఇప్పుడు అదే చేస్తున్నారు, అదే చేయబోతున్నారు కూడా. సరే, ఏ మినిస్టర్ ఇస్తే ఏముంది?